ఇక్కడ ఎవ్వరు ఏ పార్టీ నాయకులు కాదు, నిరుద్యోగులు, నిరుద్యోగుల కులం, అవునా కాదా? ప్రజాప్రతినిధులు మనకి ఇక్కడికి వచ్చింది మన సమస్యలు వినడానికి. ఇప్పుడు ఒక్కొక్క పార్టీలో అంజిరెడ్డి గారి చేతిలో మొత్తం ఉండదు కదా డెసిషన్ మేకింగ్. లేకపోతే అన్న ఎవరైతే డెసిషన్ మేకింగ్ ఉందో వాళ్ళకి మీడియా ద్వారా, పోలీసుల ద్వారా మనం సమాచారం చెప్పాలి. ఆ రోజు కేసీఆర్ గారు నిరుద్యోగుల్ని పట్టించుకోకపోతే ఏమైంది ఆయనకి? కచరా పాలనలో ఫామ్ హౌస్ కి పరిమితమైండు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్పారంటే, ఈ నిరుద్యోగులు విద్యార్థుల త్యాగంతో నేను అధికారంలోకి వచ్చిన, నేను కూర్చున్న సీఎం సీటు నిరుద్యోగులు పెట్టే భిక్ష అన్నాడా లేదా? కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లతోటి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, అవునా కాదా?
అవును.
అంటే నిరుద్యోగులు పెట్టిన భిక్షనే ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు. మరి రేవంత్ రెడ్డి అన్న పద్దెనిమిది నెలలు అయింది కదా, నువ్వు పద్దెనిమిది సెకండ్లు కూడా ఎందుకు చర్చలు జరపలే? ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నావు కదా, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్తున్నావు కదా. ఆ రోజు సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకి హామీ ఇచ్చిరా లేదా? యూత్ డిక్లరేషన్ లో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారా లేదా? ప్రియాంక గాంధీని మనం నమ్మి ఓటేసినావా లేదా? అదే విధంగా ఆ ఫోటోలో ఉన్నట్టు మన రాహుల్ గాంధీ గారు ఎక్కడికి వచ్చారు? అశోక్ నగర్కి వచ్చారు, ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చారు, ఉస్మానియా బిస్కెట్ తిన్నాడు, ఇరానీ చాయ్ తాగినాడు, బావర్చిలో బిర్యానీ తిన్నాడు. నిరుద్యోగులకి సపోర్ట్ చేస్తాడా లేదా? మరి పద్దెనిమిది ఏళ్ల కాలంలో గ్రూప్ వన్ విషయంలో కానీ, గ్రూప్ టూ విషయంలో కానీ, గ్రూప్ త్రీ విషయంలో కానీ, గ్రూప్ ఫోర్ విషయంలో కానీ, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విషయంలో కానీ ఏ కాంగ్రెస్ హైకమాండ్ కానీ రెస్పాండ్ అయిందా? ఓట్లకు ముందు మన ఇల్లు చుట్టూ తిరిగారు కదా, ఆ రియాజ్ అనేట ఆయన బస్సు యాత్రలో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళిండు కదా, మరి రియాజ్కి ఉద్యోగం వచ్చింది, మీకు ఉద్యోగాలు వచ్చినాయా? ఇప్పుడు కోదండరామ్ గారు ఉన్నారు, పెద్ద మనిషి, ఆయన పదవి ఎమ్మెల్సీ పదవి వచ్చినాక పెదాలు మూసుకున్నాడా, మాట్లాడుతున్నాడా? తెలంగాణ సమాజం మొత్తానికి పెద్ద మనిషిగా ఉన్న పొలిటికల్ జేఏసీ చైర్మన్ తెలంగాణలో అరవై లక్షల మంది నిరుద్యోగులు కొట్లాడుతుంటే కనీసం మీ బాధ పట్టించుకొని మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిండా? ఆకునూరి మురళి నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసినా అని చెప్పిండు కదా, ఆయనకు ఉద్యోగం వచ్చిందా లేదా? ఆకునూరు మురళికి రిటైర్ అయిన ఆకునూరు మురళికి కోదండరాంకి లక్షల రూపాయల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ జీవితాన్ని చూడని మీలాంటి యువకులు ఉద్యోగాలు వచ్చినాయా? మీ సమస్యల్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళిండా కోదండరాం గారు? ఆకునూరి మురళి మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా? రియాజ్ మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిండా? బల్మూరు వెంకట్ తీసుకెళ్ళిండా? బల్మూరు వెంకట్ మిమ్మల్ని అందరినీ అడ్డం పెట్టుకుని ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడా లేదా? రియాజ్ పదవి వచ్చింది. కొడకల్లారా చెప్తున్నాం, ఒక్కసారి నిరుద్యోగులు తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. అరవై లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ కూడా తట్టుకోలేదు. Mister Revanth Reddy, Mister Rahul Gandhi, Mister Priyanka Gandhi, we are shame on you.
One side you are holding Constitution of India and and one side you are disturbing disturbing the Constitution of India. మీకు రాజ్యాంగం మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రులారా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే, బాబు కూర్చుంటే కూర్చోండి, డిస్టర్బ్ చేయకండి, కూర్చో, హైలైట్ అయితే అన్నయ్య కూర్చోండి. మీకు కనీసం కామన్ సెన్స్ లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే నిరు జనార్దన్ దయచేసి కామ్ ఉంటే మాట్లాడతా, లేకపోతే వెళ్ళిపోతా. అరే మీకు ఐదు నిమిషాలు ఉద్యమం పడకుండా కూర్చోండి కూర్చో, అది కనబడుతుందా? నువ్వు అది కనబడుతుంది, అన్ని కనబడుతుంది. పట్టుకుంటే పట్టుకుంటే నేనే పట్టుకుంటే అగో ఇది ఫోకస్ చేయండి మీడియా వాళ్ళు. కూర్చో. చాలా మంది ఏమనుకుంటున్నారంటే నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే మిమ్మల్ని బాగుపరచడం కోసం కాదు. ఒక్క నిమిషం ఆగు జనార్దన్, జనార్దన్ ఆగు. నిరుద్యోగాలకి ఉద్యోగాలు ఇవ్వడం అంటే నాలుగు కోట్ల మంది ప్రజలకు కావాల్సిన ఉద్యోగాలు త్రీ టు ఫోర్ పర్సెంట్ అంటే పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల ఉద్యోగాలు ఉంటేనే ప్రభుత్వం పాలన నడుపుతుంది. మీకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే పాలన సక్రమంగా చేయడం. ఇవాళ దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల ఉద్యోగాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే డీసెంట్రలైజేషన్ కోసం. ఇది లక్షల ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ముఖ్యమంత్రి ఒక్కడే పాలన చేస్తాడా? ముఖ్యమంత్రి తలుచుకుంటే మొత్తం ప్రజలకు సేవలు అందుతాయా? అత్యంత కీలకమైన ఉద్యోగస్తులు ప్రభుత్వ పాలనలో. అలాంటిది లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ప్రజాప్రభుత్వం అని, బంగారు తెలంగాణ అని, ప్రజా తెలంగాణ అని ఎట్లా మాట్లాడతారు? ఖాళీగా ఉన్న ఉద్యోగాలు నింపడం అంటే ప్రజలకి సేవ చేయాల్సిన అందరికీ అన్ని విభాగాల్లో సేవలు అందించడం. ఇన్ని రకాల ఖాళీలు పెట్టుకొని ప్రజా ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు? ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు? ఒక ఆయనేమో బంగారు తెలంగాణ అని అన్ని తెలిసిన కేసీఆర్ ఆగం చేసిండు. ఏం తెలియని రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండో కూడా తెలియట్లే. ఆయనకి తెలియకపోతే ప్రాబ్లం లేదు, తెలిసినట్టు నటిస్తున్నాడు. ఇంతవరకు మీతో చర్చలు జరిపింది ఎవరు? ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన నిరుద్యోగులు మాట్లాడితే కేసీఆర్ ఏమో తార్నాక టు విద్యానగర్ వరకు పోలీసులను పెట్టి క్యాంపస్ నుంచి రానియకుండా చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చిన ప్రజాప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్ధరాత్రి